గొర్రెలను మేపుకోవటానికి వెళ్లి అన్నం తిని మంచినీరు తాగడానికి వేరే పొలంలో స్టార్టప్ ఆన్ చేయబోయి విద్యుత్ ప్రమాదానికి గురై వ్యక్తి మరణించిన ఘటన కొమరోలు మండలంలో చోటు చేసుకుంది. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని మెట్టుపల్లె గ్రామంలో గురువారం సాయంత్రం విషాద ఛాయలు అలముకున్నాయి. గ్రామానికి చెందిన వ్యక్తి విద్యుత్ షాక్ గురై మరణించడం జరిగింది. వివరాల మేరకు మెట్టుపల్లె గ్రామానికి చెందిన 45 సంవత్సరాల చిరబోయిన పెద్ద వెంకటయ్య రోజులాగానే గొర్రెలను మేపుకోవటం కోసం గ్రామం వెలుపలకు గురువారం వెళ్లాడు. మధ్యాహ్నం 3 గంటల సమయంలో గొర్రెలను మేపుతూ ఒక పొలం వద్ద అన్నం తిని నీరు త్రాగడానికి సమీప పొలంలోని విద్యుత్ మోటార్ స్టార్టప్ను ఆన్ చేయబోయి ప్రమాదవశాత్తు విద్యుత్ తగిలి అక్కడికక్కడే మృతి చెందాడు. సాయంత్రం 6 గంటల సమయంలో అటుగా వెళుతున్న గ్రామస్తులు చూసి సమాచారాన్ని కుటుంబ సభ్యులకు తెలిపారు. చనిపోయిన పెద్ద వెంకటయ్య మృతదేహాన్ని ఇంటికి తీసుకుని రాగా విషయం తెలుసుకున్న కొమరోలు సబ్ ఇన్స్పెక్టర్ వెంకటేశ్వర్లు నాయక్, విద్యుత్ శాఖ ఏ శ్రీనివాసులు గ్రామానికి వెళ్లి ప్రమాదం జరిగిన తీరు గురించి తెలుసుకున్నారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం గురువారం రాత్రి గిద్దలూరు ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. మృతుడికి భార్య, ఒక కుమారుడు, ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. తమది నిరుపేద కుటుంబమని, గొర్రెల ద్వారా జీవనం సాగిస్తుంటామని, ఇలా హఠాత్తుగా విద్యుత్ షాక్తో భర్త మరణించడం మా కుటుంబం రోడ్డున పడిందని ప్రభుత్వము ఆదుకోవాలని మృతుడి భార్య గురమ్మ రోదిస్తూ తెలిపారు. వెంకటయ్య మృతితో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి.
చిరబోయిన వెంకటయ్య పొట్టేన్లో మేపనికి పొలం వెళ్ళాడు. అక్కడికి వెళ్ళి తర్వాత నీళ్లు తాగేదానికి సాటర్ వత్తేదానికి పోయి జారి దాని మీద పడి తీగలు తగులుకొని కరెంట్ తగులుకొని చనిపోయిండు. అలాగని ప్రభుత్వం ద్వారా మా మామయ్యకి ఏదన్నా ఉపయోగం కలిగించండి, మా పిల్లలకు ఏదన్నా ఆధారం చేయండి. ఆ కుటుంబం ప్రభుత్వం ఆదుకోవాలని, వాళ్ళను కుటుంబం ఎప్పుడు కొంచెం సహాయం చేయమని మేము కోరుతున్నాము.